మనసులో ఉంచుకోనండి. ప్రకాశం డిస్టిక్ ప్రజలు, స్నేహితులారా, నా క్లాస్మేట్స్ ఉన్నారు గ్రూప్లో, ఒకే డిస్కషన్స్. దయచేసి ఒక మనవి ఏంటి అని అంటే, మనమందరము ఉదయం లేచి ఒకరి ముఖాలు ఒకరం చూసుకునే వాళ్ళం. ఒకవేళ ఎవరు గెలిచినా ఎవరు ఓడినా వారు ఆ ఒక్క చట్టసభలకు వెళ్ళి, ఆ పార్లమెంట్లోకి వెళ్ళి ఒకరి ముఖాలు వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు బాగానే ఉంటారు. కానీ పార్టీ కోసము, పార్టీ నాయకుల కోసము స్నేహితులారా మీరు గొడవ పడొద్దు, దయచేసి గొడవ పడొద్దు. 5 సంవత్సరాలకు వచ్చే ఈ ఎలక్షన్ బట్టి మీరు గొడవ పడొద్దు. ఎందుకనంటే ఒక క్లాస్ ఉందనుకోండి, చదువుకునేటప్పుడు ఏ ఒక్క కులము చూడము, ఏ మతము చూడము, అంత అన్యోన్యంగా ఏ క్యాస్ట్ చూడకుండా మా హాస్టల్ బ్రతుకులు మేము బ్రతికాం. నా స్నేహితులందరూ నాకు తెలుసు. కానీ ఈరోజు కొంతమంది ఈ పార్టీ వాళ్ళు గొప్ప వాళ్ళంటే ఈ పార్టీ వాళ్ళు గొప్ప వాళ్ళు అంటున్నారు, ఈ పార్టీ వాళ్ళు మంచి చేస్తారు వీళ్ళకి ఓటేయంటే ఈ పార్టీ వాళ్ళు మంచి చేస్తారని చెప్పేసి రెండు భాగాలుగా మాట్లాడుతున్నారు. దయచేసి నేనేమంటున్నా అంటే, పార్టీ మీద అభిమానం నీకున్నా, లేకుంటే పార్టీ నాయకుల యొక్క అధినేతలపైన మీకు నమ్మకం ఉన్నా ఉంచుకోండి, పర్వాలేదు ఉంచుకోండి. అయితే అది మీ స్నేహాల మధ్యలోనికి, లేకుంటే మీ యొక్క స్నేహ బంధం మధ్యలోనికి తీసుకురాకండి. దయచేసి చెప్తున్నాను, తీసుకురాకండి. ఎందుకనంటే నీ అభిమానం నీతోనే ఉంచుకో, నీ పార్టీ పైన మక్కువ నీతోనే ఉంచుకో, స్నేహం ఈ యొక్క ఫ్రెండ్షిప్లోనికి రానివ్వబాకండి. ఎందుకనంటే ఈరోజు నీ నాయకుడు గెలిచి ఎక్కడో ఉంటాడు, రేపు నీకు ఒక ఆపదైనా ఇబ్బందైనా లేకుంటే ఇక్కటైన పరిస్థితి అయినా నీ స్నేహితుడే నీ దగ్గరికి రావాలి, నీ స్నేహితునే నువ్వు ఇంటికి పిలవాలి, నీ స్నేహితుని ఇంటికే నువ్వు వెళ్ళాలి. వారింటిలో మంచి కార్యమైన నువ్వు వెళ్ళాలి, నీ ఇంటిలో మంచి కార్యమైన వారే రావాలి. నువ్వు గెలిపించిన ఆ నాయకుడు గద్దె మీద ఉంటాడు కానీ నీ దగ్గరికి రాడు. అర్థమవుతుందా? ఈరోజు నువ్వు పార్టీ కోసం ఎంతగా తప్పిస్తున్నావు, పార్టీ కోసం. నేను అంటాను, ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ అడుగుతున్నాను, my dear friend, నా స్నేహితులారా మిమ్మల్ని అడుగుతున్నాను, చాలా మక్కువగా అడుగుతున్నాను, ప్రేమతో అడుగుతున్నాను. ఏంటి అని అంటే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మోదీ గారు కానీ, వీరందరూ మీకు తెలుసు, వీరందరూ మీకు తెలుసు. వీరిపైన చాలా మక్కువ మీకు, వీరి పార్టీ అంటే చాలా అమితమైన ప్రేమ, పడి చచ్చిపోతారు. అయితే నేను ఒక్క మాట అడుగుతున్నాను, మీకు వారు తెలుసు, వారికి నువ్వు తెలుసా?
వారి కోసం నువ్వు పడి పడి పని చేస్తున్నావు, పడి పడి పనులు చేస్తున్నావు. చివరికి ఎలా చెప్పాలంటే తగాదలు కూడా, కొట్లాటలు కూడా ఎగబడిపోతున్నావు. నేనంటాను, ఒరే నానా, my dear friend, నీకు ఆయన తెలుసు కానీ ఆయన నీకు, నువ్వెవరు ఆయనకు తెలియదు. నువ్వు ఎంత కష్టపడ్డావు నీ గ్రామంలో, నువ్వు ఎంత కష్టపడ్డావు నీ మండలంలో, నువ్వు ఎంత కష్టపడ్డావు నీ తాలూకులో అన్నది కూడా ఆయన ఎప్పుడో మర్చిపోతాడు. గెలిచిన వెంటనే, గద్దె ఎక్కిన వెంటనే మర్చిపోతారు. ఫలాని అబ్బాయి బాగా పనిచేశారా, ఫలానా అబ్బాయి వాళ్ళ స్నేహితులతో కూడా పోట్లాడాడు, ఫలానా అబ్బాయి వారి గ్రామంలో ఉన్న వారితో పోట్లాడాడు, ఫలానా అబ్బాయి వారి కుటుంబాలతో కూడా పోట్లాడాడు, వాడిని తీసుకురండిరా, వారికి సన్మానం చేద్దామని అంటాడా? వేస్ట్, వేస్ట్, చెత్తలో పడేస్తాడు, నువ్వెవరో కూడా తెలియదు. కాబట్టి మనస్సులో ఉంచుకోనండి. నేనేమంటానంటే, నీకు మంచి జరిగిందా, నీ మనస్సాక్షి ఏంటి? మనస్సాక్షి అని ఒకటి ఉంటుంది, దాన్ని అడుగు. దాన్ని అడిగి ఎవరికి ఓటేయాలో నిర్ణయించుకొని ఓటేసేసేయి, వచ్చేసేయి. దైవ చిత్తం ఎవరు గెలవాలన్నది.